జేఈఈ మెయిన్ 2025 ఫలితాలలో భాష్యం ఐఐటి జేఈఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. ఏప్రిల్లో జరిగిన జేఈఈ మెయిన్ పరీక్షలో జి సాయి మనోజ్ఞ ఆంధ్రప్రదేశ్ నుండి 100% సాధించిన ఏకైక విద్యార్థిగా చరిత్ర సృష్టించిందన్నారు. జి సాయి మనోజ్ఞ 100% తో పాటు ఫీమేల్ కేటగిరీలో ఆల్ ఇండియా టాపర్ గా నిలిచి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18వ ర్యాంకును సాధించిందన్నారు. అదేవిధంగా కె సాయి షణ్ముఖరెడ్డి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 52వ ర్యాంకును, ఈడబ్ల్యూఎస్ విభాగంలో ఆల్ ఇండియా 2వ ర్యాంకును కైవసం చేసుకున్నారని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ఈ సంవత్సరం మే నెలలో జరగబోయే జేఈఈ అడ్వాన్స్ కూడా తమ విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు రాత్రి అర్ధరాత్రి JEE main result second session అయిపోయిన తర్వాత, ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ రెండు కంప్లీట్ అయిన తర్వాత ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మనం ముందు చూసాం, ఫస్ట్ సెషన్లో సాయి మనోజ్ఞ 100 పర్సెంటైల్ తెచ్చుకొని అప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం 14 మందికి వస్తే ఏకైక అమ్మాయి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి ఏకైక అమ్మాయి అవ్వటం అప్పుడు చాలా గర్వకారణంగా భావించాం. ఇప్పుడు సెకండ్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత మరి మొత్తం మీద 24 మందికి 100 పర్సెంటేజ్ వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18th rank సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. అలాగే సాయి షణ్ముఖరెడ్డి మరి 52nd rank సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. తర్వాత ఈ సాయి మనోజ్ఞ మరి అంత 24 మంది పర్సంటేజ్ సాధిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా గుంటూరు అమ్మాయి కావటం మన గుంటూరుని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందని చెప్పుకోవడానికి భాష్యం విద్యా సంస్థల తరపున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. టోటల్గా సాయి మనోజ్ఞకి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank, Sai Shanmukha Reddy open కేటగిరీలో ఆల్ ఇండియా 52nd rank సాధించి, అదే సాయి షణ్ముఖరెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా 2nd rank సాధించడం జరిగింది. ఈ విధంగా ఆల్ కేటగిరీస్లో మా భాష్యం స్టూడెంట్స్ సాధించిన ర్యాంక్స్ Sai Shanmukhareddy all India second rank, Subhash all India 8th rank, Lakshminarayana all India 11th rank, Yashwant all India 13th rank, Sai Manogna all India 18th rank, Parthasarathi all India 20th rank, Jaswanth Balaji all India 22nd rank, Divyasri all India 31st rank, N Akash all India 32nd rank, Sheikh Abdul Rahim all India 48th rank, Venkata Sai Chakri all India 48th rank, Sai Reddy all India 52nd rank, Radhashyam all India 52nd rank, Vikram Levi all India 57th rank, CH Manikanta all India 64th rank, K Sahith all India 71st rank. ఈ విధంగా అన్ని కేటగిరీస్లో ఆల్ ఇండియా వైజ్ చూస్తే 100 లోపు 16 ర్యాంక్స్ ఉన్నాయి, 200 లోపు 28 ర్యాంక్స్, 500 లోపు 60 ర్యాంక్స్, 1000 లోపు 82 ర్యాంక్స్. ఈ విధంగా భాష్యం విద్యార్థులు మరి ర్యాంకులు సాధించడం జరిగింది. ఈ విజయానికి కారకులైన మరి సహకరించిన పేరెంట్స్ అందరికీ, మరి అహోరాత్రులు కష్టపడిన స్టాఫు, మరి శ్రమించి ఈ ర్యాంకులు సాధించిన స్టూడెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఎన్ఐటి అంటే జేఈ మెయినే కాదు, అడ్వాన్స్ అనే కాదు, నీట్ అనే కాదు, ప్రతి సంవత్సరం కూడా స్టూడెంట్స్, స్టాఫ్ కష్టపడి మంచి ఫలితాలు సాధించడం, మరి భాష్యంకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడం, ఎస్పెషల్లీ జాతీయ స్థాయిలో గుంటూరుని, మనకున్నది గుంటూరు ఒక్క బ్రాంచే, దేశం మొత్తం బ్రాంచులు లేవు, ఓన్లీ గుంటూరు బ్రాంచ్ నుంచే ఈ విధంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోదగ్గ ఫలితాలు సాధించడం మరి మాకందరికీ, మా విద్యా సంస్థల తరపున అందరూ కూడా గర్వకారణంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సహకారం ఎప్పుడూ పేరెంట్స్ అందజేస్తారని, మరి మీ ద్వారా మన ఖ్యాతిని, భాష్యం ఖ్యాతిని కానివ్వండి, గుంటూరు ఖ్యాతిని కానివ్వండి, మన తెలుగు జాతి ఖ్యాతిని కానివ్వండి, మీ ద్వారా జాతికి విస్తరణ చేసినందుకు మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.